Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. యోహాను సువార్త 15:7. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. దేవుడు చెప్తూ ఉన్నాడు, మీకు ఇష్టమైనటువంటి, మీకు ఏది ఇష్టమో అది అడగండి, అది ఇస్తానంటున్నాడు, అనుగ్రహించబడుతుంది అంటున్నాడు దేవుడు. కాబట్టి మనం ఏది ఇష్టమో అది అడగాలంటున్నాడు. దేవునిలో నాటు కట్టబడి, అంటు కట్టబడి. కాబట్టి మీకు ఏది ఇష్టమో అడగడి, అది మీకు అనుగ్రహించబడును. హల్లెలూయా. Thank you Jesus. ఇది నా ప్రభా, ఈ వాగ్దానం విన్న వారందరి జీవితంలో వాళ్ళకి ఏది ఇష్టమో అడుగుచూ ఉండగా అది పొందుకునే కృప చూపించినందుకు వందనాలు. Thank you Jesus. యేసయ్యా, ఈ వాగ్దానం విన్న వారందరి జీవితంలో ఏది పొందుకునేలా చేసావు, నీకు వందనాలు. సమకూర్పించావు, నీకు వందనాలు. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.